ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు. ప్రధానంగా గత 5-6 నెలలుగా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన గురుకుల పోస్టులలో అనేక అవకతవకలు జరిగినట్టు, అదేవిధంగా ఏవైతే రిజర్వేషన్ కేటగిరీస్ ఉన్నాయో, ముఖ్యంగా స్పెషల్ కేటగిరీ, అది స్పోర్ట్స్ కోటా కావచ్చు, డిజబిలిటీ కోటా కావచ్చు, వీటన్నిటిలో గందరగోళం గజిబిజి జరిగిందని అభ్యర్థులంతా కూడా గత 4 నెలలుగా మరి వాపోతున్న సందర్భం. ముఖ్యంగా దీనికి సంబంధించి గతంలో మీ అందరికీ కూడా తెలుసు, గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో తెలంగాణ ముఖ్యమంత్రి నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపుగా 9210 గురుకుల పోస్టులకు నోటిఫికేషన్ వస్తే దాంట్లో వివిధ కేటగిరీలు దాదాపు 9 కేటగిరీలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ గురుకులాల్లో 9 కేటగిరీలకు సంబంధించి ఈ యొక్క గురుకుల పోస్టులను ఆనాడు నోటిఫికేషన్ ఇచ్చి, ఆ నోటిఫికేషన్ కూడా ఎప్పుడొచ్చింది? 5/4/23 ఏప్రిల్ 5వ తారీఖు 2023లో బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో నోటిఫికేషన్ ఇచ్చిండ్రు. దాదాపుగా 9210 పోస్టులకు సంబంధించి దీంట్లో ఎగ్జామ్ అంతా కూడా ఆనాడే మరి 23 సంవత్సరంలోనే పూర్తి చేసుకొని ఇక వారి యొక్క పోస్టులు ఇద్దామనుకునే సందర్భంలో మరి ఎన్నికల కూడా వచ్చిన సందర్భంలో నిలుపుదల చేసిన సందర్భంలో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రిజల్ట్స్ విడుదల చేసి మరి వారికి పోస్టింగులు ఇచ్చి హడావుడి చేయడం జరిగింది. ఇవాళ మీ అందరికీ కూడా తెలుసు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల్లో లబ్ధి కోసం గత ప్రభుత్వం ఇచ్చిన నోటిఫికేషన్లు, గత ప్రభుత్వం ఎగ్జామ్ పెట్టిన వాటన్నిటి కూడా మేమే ఇస్తున్నామని ఒక కలరింగ్ ఇవ్వడానికి హడావుడిగా ఎల్బీ స్టేడియంలో ఈ సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ కూడా మరి ఆ రోజు ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఈ యొక్క గురుకుల అభ్యర్థులందరినీ కూడా ప్రత్యేకంగా పిలిపించుకొని ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇచ్చిండ్రు. సంతోషం, మీరు ఉద్యోగాలకు నియామక పత్రాలు ఇచ్చిర్రు, సంతోషం, వారందరూ కూడా ఉద్యోగాలు చేయాలని మేము కూడా భావించినాం మీరు వచ్చినాక ఇచ్చినాక. అయితే దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఇవాళ ఈ యొక్క దివ్యాంగుల కోటకు సంబంధించి అనేక సందర్భాల్లో వాళ్ళ యొక్క సెలక్షన్ లిస్టు బయట పెట్టాలని ఈ యొక్క అభ్యర్థులంతా అడిగినా కూడా పెట్టకుండా ఒత్తిడి తీసుకొచ్చిన తర్వాత ట్రిబ్ అధికారులు ఎవరైతే ఉన్నారో, తెలంగాణ రెసిడెన్షియల్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ సంబంధించిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా లిస్టు పెట్టారు, వారికి నియామక పత్రాలు ఇచ్చారు. ఇచ్చినాక వారిని వివిధ ఏజెన్సీలు అంటే బీసీ, ఎస్సీ, మైనార్టీ గురుకులాలకు సంబంధించి అపాయింట్మెంట్ కూడా చేశారు. చేసిన తర్వాత ఇవాళ గవర్నమెంట్ రూల్స్ ఏం చెప్తా ఉన్నాయి? వారు జాయిన్ కావడానికి వెళ్తే మీకు జాబ్ లేదు, రిజెక్ట్ అయిపోయింది, మీ సర్టిఫికెట్లో మీ పర్సంటేజీ రూల్స్ ప్రకారం లేదని చెప్పి వారు రిజెక్ట్ చేశారు. దీనికి సంబంధించి మీకు ఎగ్జాంపుల్ కూడా చూపిస్తా. ఇవాళ ముఖ్యమంత్రి ద్వారా స్వయంగా తన పేరు భానుప్రియ, ఈమె భానుప్రియ ముఖ్యమంత్రి గారితో అపాయింట్మెంట్ లెటర్ తీసుకున్నది. ఈమెకు పీజీటీలో గురుకుల పోస్ట్ ఇచ్చిండ్రు, ఈమెకు జేఎల్ కూడా వచ్చింది, టీజీటీ కూడా వచ్చింది. 3 ఉద్యోగాలు వచ్చినాయి ఈమెకు. టీజీటీ వచ్చింది, పీజీటీ వచ్చింది, జేఎల్ వచ్చింది. అయితే పీజీటీకి సంబంధించి ప్రత్యేకంగా దీంట్లో వీళ్ళు ఏం చెప్పారు? ఈమె ఇయరింగ్ కేటగిరీలో, డిజబిలిటీ కేటగిరీలో జాబ్ వచ్చింది. జాబ్ వచ్చినాక, జాబ్ ఇచ్చిన తర్వాత ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ పెట్టింది ఈ ప్రభుత్వం. అసలు రూల్ ఏం చెప్తా ఉన్నది? తెలంగాణ ప్రభుత్వంలో రూల్స్ ఏం చెప్తా ఉన్నాయి డిజబిలిటీ కేటగిరీకి సంబంధించి? ఇది 2018లో మరి బీఆర్ఎస్ ప్రభుత్వం జీవో జారీ చేయడం జరిగింది. ఏదైనా స్పెషల్ కేటగిరీకి సంబంధించి, ముఖ్యంగా డిజబుల్డ్ కేటగిరీకి సంబంధించి జాబ్స్ ఇచ్చే ముందు ప్రత్యేకంగా సర్టిఫికేషన్ వెరిఫికేషన్ చేసిన తర్వాతనే జాబ్స్ అలాట్ చేయాలని రూల్ చెప్తా ఉన్నాయి. ఇలా ఈ యొక్క కేటగిరీలో 5th పేజీలో కూడా all cases of hearing impaired shall necessary be referred to ENT hospital confirmation before issue of appointment orders. ENT హాస్పిటల్కి పంపినాక కన్ఫర్మేషన్ చేసుకున్నాకనే అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలని జీవో చెప్తా ఉన్నది. కానీ ట్రిబ్ అధికారులు ఏం చేసిండ్రు? రేవంత్ రెడ్డి గారి ఒత్తిడి మేరకు హడావుడి చేస్తూ వారికి ఇబ్బంది పడుతూ ఇవాళ వారికి ఉద్యోగం వచ్చిందని ఒక పక్క సంబరాలు చేసుకున్నారు, చుట్టాలలో చెప్పుకున్నారు, ఫ్రెండ్స్లలో చెప్పుకున్నారు. ఇవాళ మీకు ఉద్యోగం లేదని చెప్పి అపాయింట్మెంట్ లెటర్లు జాయిన్ అవుతున్న సందర్భంలో తీసుకుని వెళ్ళి చేసినారో రిజెక్ట్ చేసినామని చెప్పి ఏదైతే ట్రిప్ అధికారులు చెప్తా ఉన్నారో, ఇక ఇంతకంటే దుర్మార్గం ఇంకోటి ఉండదు. ఇవాళ దీనికి బాధ్యులు ఎవరు? ఇలా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారా, లేదా ట్రిప్ సంబంధించిన అధికారులు బాధ్యులా? ఎవరు సమాధానం చెప్పాలి వీరికి సంబంధించి? ఇలా ప్రభుత్వం చేసిన తప్పిదానికి గురుకుల అభ్యర్థులు ఎలా బాధ్యులవుతారు? మీరు నిజంగానే ఆనాడే బిఫోర్ వెరిఫికేషన్ చేసుంటే నాకు ఉద్యోగం రాలేదని వారు సాధించుకునేది ఉండే. వారు అంతకన్నా ముందు ప్రైవేట్ ఉద్యోగం చేస్తూ ఉన్నారు, కొంతమంది చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. వాటి అన్నిటికి కూడా రిజైన్ చేసి ఇలా మాకు జేఎల్ వచ్చింది, పీజీటీ వచ్చిందని ప్రభుత్వం ఇచ్చిందని గొప్పగా చెప్పుకొని సంబరాలు చేసుకున్న తర్వాత జైన్ అవుతున్న పోయిన సందర్భంలో ఇలా దాదాపుగా ఈ పీజీటీకి సంబంధించి ఇయరింగ్కి సంబంధించిన ఇంపేర్లో దాదాపుగా 36 మందిని ఈ యొక్క ట్రిప్ అధికారులు రిజెక్ట్ చేయడం జరిగింది. నిజంగా వాళ్ళకి పర్సంటేజ్ లేదు కావచ్చు, లేకుంటే మీరు చేయాల్సింది ఏంది? ముందుగా వెరిఫికేషన్ చేసిన తర్వాత వారికి ఉద్యోగం ఇవ్వాల్సింది. ఇలా ఉద్యోగం ఇచ్చి ముఖ్యమంత్రి గారితో ప్రత్యేకంగా నియామక పత్రం ఇచ్చిన తర్వాత ఇప్పుడు నీకు ఉద్యోగం లేదంటే మీరు ఏం కావాలి? ఇప్పటికే అనేక మంది గురుకుల ఉద్యోగాలకు సంబంధించిన ఉద్యోగాలు చేస్తున్న వారందరూ కూడా ఇట్లాంటి చర్యల వల్ల ఆత్మహత్యలు చేసుకున్నారు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉన్నది? అడావుడిగా గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను మేమే ఇచ్చినామని చెప్పుకోవడమే కాకుండా నిస్సిగ్గుగా ఇవాళ ఇచ్చిన ఉద్యోగాలు కూడా సరిగా ఇవ్వలేదు. ఇలా వీళ్ళ అభ్యర్థులందరూ కూడా మా దగ్గరికి వచ్చి కలుస్తూ ఉన్నారు, మా పార్టీ ఆఫీస్కి వచ్చి రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు. మాకు తెల్లారంగా 4 గంటలకు ఫోన్లు చేసిండ్రు, అర్ధరాత్రి 11 గంటలకు కూడా ఫోన్ చేసి మీరు తెల్లారి వెరిఫికేషన్ ఉన్నది హడావుడిగా రావాలి, మీకు అపాయింట్మెంట్ ఇట్లా 2 రోజులలో ఇస్తాం. 11వ తారీఖు నాడు, ఫిబ్రవరి 11వ తారీఖు నాడు వీళ్ళకి ఫోన్ చేస్తే 15వ తారీఖు నాడు అంటే 3 రోజులలో తతంగం అంతా పూర్తి చేసి 3-4 రోజుల్లోనే 15వ తారీఖు నాడు ముఖ్యమంత్రి గారితో లెటర్లు ఇప్పించిండ్రు. మీరు ముఖ్యమంత్రి గారి దగ్గర మన్నలు పొందడానికి ఇచ్చారు కావచ్చు. ఇవాళ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఇవాళ నిజంగా ఈ అధికారులను తప్పుపట్టి అధికారులపైన చర్యలు తీసుకుంటారా లేదా అనేది ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇవాళ ఈ యొక్క అభ్యర్థులు రిజెక్ట్ చేసిన సందర్భంగా వారికి అప్పీలేటుకు పోయే అవకాశం ఉంది. స్టేట్ అప్పీలేటు సంబంధించి ఒక ప్రత్యేకమైన అవకాశం ఉంది. వారికి అవకాశం ఇచ్చే వరకు వీరి ఉద్యోగాన్ని కంటిన్యూ చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే భవిష్యత్తులో తప్పకుండా ఆ అభ్యర్థుల పక్షాన ఒక్క పీజీటీ కాదు, ఇలా PGT, TGT, DL, GL, JL అనేక వీటికి సంబంధించిన వాటిలలో అనేక అవకతవకలు జరిగినాయి అనేది కూడా ఇలా బయట దావనముల మరి వార్త వ్యాపిస్తూ ఉన్నది. కాబట్టి ఒక పక్క నిరుద్యోగులు అరిగోసపడతా ఉన్నారు, ఇచ్చిన ఉద్యోగాలు సరిగా ఇచ్చేయకుంటే ఏం పరిపాలన కొనసాగుతూ ఉన్నది? ఇలా ప్రజాపాలన అని చెప్తున్నారు రేవంత్ రెడ్డి గారు, ప్రజల పాలన పక్కన పెట్టండి. ఇలా నిరుద్యోగుల పేరు మీద మీరు అనేక ఆనాడు రాజకీయాలు చేసి మీరు అధికారంలోకి వచ్చిండ్రు కదా, మేము ఇచ్చిన ఉద్యోగాలు మీరు చక్కగా ఆర్డర్స్ చేయడానికి కూడా చేత కాకుంటే ఇక మీరు మీకు ఏం చేతనవుతుంది? ఒక పక్క ఇప్పటికే తెలంగాణ ప్రాంతంలో నిరుద్యోగులంతా కూడా ఇచ్చిన ఉద్యోగాల సంఖ్యను పెంచాలని చెప్పి ఒక పక్క గ్రూప్ 1, గ్రూప్ 2లో, గ్రూప్ 3లో ఉద్యోగాల సంఖ్య పెంచాలని డిమాండ్ చేస్తూ ఉన్నారు. మరో పక్క మీరు మెగా డిఎస్సి అన్నారు. ఆ మెగా డిఎస్సికి సంబంధించి గతంలో ఇచ్చిన ప్రభుత్వం ఇచ్చిన 5,000 ఉద్యోగాలకు ఇంకొక 5,000 కలిపి 11,000 ఉద్యోగాలు ఇచ్చిండ్రు. 25,000 ఉద్యోగాలు ఇస్తారని ఎటువైనా వాళ్ళు అడుగుతూ ఉన్నారు. మరో పక్క నిరుద్యోగులంతా కూడా ఇలా గాంధీ దవాఖాన్లో ఆమరణ నిరాహార చేస్తుండు మోతిలాల్ నాయకు. నిన్ననే మా మాజీ మంత్రి వాళ్ళు హరీష్ రావు గారితో కలిసి వెళ్ళి పరామర్శించడం జరిగింది. వారికి ధైర్యం చెప్పడం జరిగింది. ఇవాళ ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏదైనా ఒకటైనా నెరవేరుతుందా? మెగా డిఎస్సి అన్నారు, ఇచ్చిండ్రా? గ్రూప్ 1, గ్రూప్ 2, 3లో ఉద్యోగాల సంఖ్య పెంచుతున్నారు, పెంచిండ్రా? జాబ్ క్యాలెండర్ ఇస్తూ ఉన్నారా? మరో పక్క స్పెషల్ కేటగిరీలో ఇట్లాంటి అవకతవకలు జరుగుతూ ఉన్నాయి. ఎలా ఈ ప్రభుత్వం పాలన గాలి కొదిలేసి, ప్రజాపాలన గాలి కొదిలేసి ఢిల్లీల వైపు చక్కర్లు కొడుతూ వారి యొక్క రాజకీయ ప్రాబల్యం పెంచుకోవడానికి, వారి రాజకీయ పదవుల కోసం, వారి పార్టీ పదవుల కోసం నిత్యం Hyderabad to Delhi up and down చేస్తూ మరి రాజకీయాలు చేస్తూ ఉన్నారు. దాదాపుగా మీరు అందరూ కూడా చూసిర్రు, గత 4-5 రోజులుగా మరి ఒక డైరెక్ట్ మొన్ననే ఢిల్లీ నుంచి వెళ్ళి వరంగల్కి వచ్చి ఒక ప్రైవేట్ ఆసుపత్రులు ప్రారంభించాడు ముఖ్యమంత్రి గారు. దానికంటే ముందు 7 రోజులు దాదాపుగా 7 మంత్రులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఢిల్లీలో మకాం వేసిండ్రు. మరి రాష్ట్ర పరిపాలన మీకు అవసరం లేదా? ఒక పక్క విద్యా సంవత్సరం ప్రారంభమైంది, విద్యాశాఖ మంత్రి లేడు, రోజుకొక హత్య జరుగుతూ ఉన్నది, అఘాయిత్యాలు చోటు చేసుకుంటూ ఉన్నాయి, హోంమంత్రి లేడు, పరిపాలన గాడిలో పెట్టే పరిస్థితి కనిపిస్తలేదు, ఎక్కడికక్కడ అల్లర్లు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం మరొకసారి, నిరుద్యోగుల పక్షాన, ముఖ్యంగా ఈ దివ్యాంగుల పక్షాన కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మీరు ఎవరైతే రిజెక్ట్ చేసిన అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా అపిలేట్ చేసుకోవడానికి అవకాశం ఉంది కాబట్టి అప్పటిదాకా వారిని కొనసాగించాలి. అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించిన ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. తప్పకుండా అవి నెరవేరే వరకు కూడా నిరుద్యోగుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుంది. తప్పకుండా వారి సమస్యల సాధన కోసం వారి వెనుక ఉండి వాటిని సాధించుకునే వరకు కూడా మరి తప్పకుండా అనేక పోరాటాలు చేస్తారనే విషయాన్ని మరొకసారి మరి బీఆర్ఎస్ పార్టీ కేంద్ర కార్యాలయం వేదికగా ఈ యొక్క ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, వీరందరినీ కూడా కొనసాగించాలి. భవిష్యత్తులో ఒక పక్క నిరుద్యోగులు, స్పెషల్ కేటగిరీ అభ్యర్థులు, వీరందరినీ కూడా ఒకతాటిపైకి తీసుకురావడానికి మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇవాళ ఇప్పుడే బల్మూరి వెంకటు, మానవతరాయ్ కొంతమంది వ్యక్తులు మా పార్టీ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు. ఇంతకుముందే గాంధీ హాస్పిటల్కి పోయి, నిన్న వారు గాంధీ హాస్పిటల్కి పోతే వెంబడి పడి వెంబడి పడి వెంబడి పడి చొక్కా చింపి వారిపైన దాడి చేసిన నిరుద్యోగులు. గుర్తుపెట్టుకోవాలి, ఆనాడు నిరుద్యోగుల పేరు మీద మీరు అధికారంలోకి వచ్చిండ్రు. ఇలా అదే నిరుద్యోగులు మిమ్మల్ని వెంబడిస్తూ ఉన్నారంటే మీరు ఇచ్చిన హామీలు ఏది నెరవేర్తలేదనేది ఇలా స్పష్టంగా తేలిపోయింది. కాబట్టి వీటన్నిటిపైన కూడా ఈ ప్రభుత్వం తక్షణమే చర్యలు చేపట్టాలని మరొకసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Thank you. చెప్తా ఉన్నాను. Thank you అన్న, thank you.